Hello rowdy baby, సంక్రాంతిలో అరిసె లేకపోతే ఎలా మరి? అన్నిట్లోకి సంక్రాంతి అంటేనే అరిసె, అరిసె అంటేనే సంక్రాంతి. అయితే అరిసెలు చేసే వీడియో అయితే ఇప్పుడు పెట్టేస్తున్నానండి. నేను వచ్చేటప్పుడు మా అమ్మమ్మ అయితే వాటర్ అనేది పోసేసి పాకానికి రెడీ చేస్తూ ఉంది. ఇక్కడైతే మేమైతే దగ్గర దగ్గర 4 కేజీలు అరిసెలు అయితే చేయబోతున్నాము. 4 కేజీలు అరిసెలకి 5 కేజీలు బెల్లం తీస్తే ఎందుకు 5 వద్దు, 4 అయ్యి అది కూడా ఒదిగి 4.5 సేరు పిండి పడుతుంది, ఇది పాకం ముద్ద బెల్లం కాబట్టి అని చెప్పింది. ముద్ద బెల్లాన్ని ఇలా బాగా దంచేసుకోవాలి. అలా దంచేసుకున్న తర్వాత వాటర్ ఒక రెండు కాగిన తర్వాత ఆ బెల్లం దాంట్లో వేసుకోవాలి. మీరు అనుకోవచ్చు ఎంత పడుతుంది అని చెప్పి. 4 కేజీల అరిసెలకు వచ్చి బెల్లం వచ్చి 4 కేజీలు ఏమనింది అంటే అది 4.5 సేరు పిండి అనేది పడుతుందంట, ఇది ముద్ద బెల్లం కాబట్టి. అలాగే వాటర్ వచ్చి అంటే కేజీకి అర లీటర్ వాటర్ పోయాలంట. అంటే మన 4 కేజీలకు వచ్చి 2 లీటర్ల వాటర్ అనేది పట్టింది. ఆ వాటర్లో బాగా తెల్లిన తర్వాత బెల్లం వేసేసి బాగా కరగనివ్వాలి. ఈ వీడియోలో చూపించినట్టు చేయండి. అమ్మమ్మ ఎంత క్లారిటీగా ఎంత నీట్గా చేశారంటే అరిసెలు అంత బాగా వచ్చాయి. పర్ఫెక్ట్గా ఎవరైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ వీడియో చూస్తే సరిపోద్ది. ఆమె అయితే ముందు ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేయింది చేయదు, అది కూడా కట్టెల పొయ్యి మీద చేస్తేనే ఏదైనా వంట. సరే అని చెప్పి పాకం దగ్గర ఆమె ఉంది, గడ్డంతా కరిగిపోయింది అని చెప్తే ఒక 10 నిమిషాల తర్వాత గడ్డంతా కరిగిపోయింది అని చెప్పిన తర్వాత ఆ బెల్లాన్ని కూడా వడకట్టాలండి. ఎందుకంటే డస్ట్ అనేది వస్తుంది. అది ఏ బెల్లమైనా సరే మనము అరిసెలు చేసుకొని చెక్కలు చేసుకొని ఏదైనా చేయడానికి ముందు బెల్లం ఇలా పాకం పట్టిన తర్వాత పాకాన్ని ఒకసారి బెల్లాన్ని వడకట్టుకోవాలి. దాంట్లో నలకలు ఉంటాయి, అందుకే అమ్మమ్మ అయితే బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత వడకట్టిస్తుంది. ఇద్దండి, ఉండలు ఏం లేకుండా బెల్లం అనేది కరిగిపోయింది నీట్గా. ఇప్పుడు మొత్తం వడకట్టేస్తే దాంట్లో నలకలు ఎలా వచ్చాయో చూపిస్తాను. అలా వడకట్టేసిన తర్వాత కూడా ఖాళీగా ఏం ఉంచకూడదు. అక్కడ ఖాళీగా ఏం లేకుండా ఆ తర్వాత వాటర్ మొత్తం దించేసుకున్న తర్వాత ఆ లోపల ఉన్న దాన్ని కూడా క్లీన్ చేసేసుకోవాలి. లోపల కూడా ఏమైనా డస్ట్ పేరుకో ఉంటుందేమో అని చెప్పి. ఇదండి, కొద్దిగా వాటర్ పోస్తుంది దిగడానికి, అడుగునేమన్నా పేరుకో ఉంటుందని అవి కూడా తీసి పారబోసి ఆమె వేయాలి పొయ్యి మీద. గ్యాస్ మీద అయితే పిండి బాగా ఉడకదండి. ఇక్కడ కట్టెల పొయ్యి మీద అయితే మనం చేసే అరిసె కానీ ఏదైనా సరే నీట్గా కాలుతుంది. ఇదండి, మనం వడకట్టేసిన వాటర్, బెల్లం వాటర్ అయితే దాంట్లో పోసేసుకోవాలి. ఇదండి, అమ్మమ్మ అడుగున వాటర్ పేరుకో ఉంటాయి కదా, వాటి కోసం కొద్దిగా వడకట్టడానికి నీళ్ళు తిప్పింది. ఇదిగోండి, అదంతా నలకొచ్చింది. దాంట్లో 4 కేజీల బెల్లంలోకి ఆ డస్ట్ వచ్చిందండి. అలా వచ్చేసిన తర్వాత పాకం పడుతుందో లేదో అబ్జర్వ్ చేయడానికి ఒక ప్లేట్లో వాటర్ అనేది వేసుకొని దాంట్లో పాకం ముద్దగా కట్టిందో లేదో చూస్తూ ఉంది. మనకెప్పుడైనా సరే అరిసెలకి ముదురు పాకంలా పడాలి, అప్పుడే అరిసె అనేది బాగా రుచికరంగా వస్తుంది.
అప్పటికైతే ఇంకా పడాలంట, ఇంకొక 10 నిమిషాలు ఉండమని చెప్పింది. అలా ఉండిన తర్వాత బాగా కలబెడుతుంది. కలర్ చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో. అరిసెకి ఎప్పుడైనా సరే పాకం బెల్లమే తీసుకోవాలి, అప్పుడు టేస్ట్ మంచిగా వస్తుంది, పిండి కూడా సాగుతుంది. అదండి, అప్పుడైతే పాకం పడిపోయింది, ఇంకా దించేయమనింది. ఆ వేడి మీద ఇలా పిండిని నీట్గా కలిపేయాలి. ఒకరు పిండి పోస్తా ఒకరు తెడ్డుతో కలబెడతా ఉండాలి, లేకపోతే ఉండగట్టేసిందంటే ఇబ్బంది అవుతుంది. అమ్మమ్మ అయితే ముందుగా జాగ్రత్తగా అన్నీ చూపిస్తూనే ఉంటుంది, అందుకే దగ్గరగా కుర్చీ చేసుకుని మరీ కూర్చొని మరీ చూపిస్తుంది. నేను చెప్పాను కదా, 4 కేజీల బెల్లానికి 4.5 కేజీ పిండి పడింది. కొద్దిసేపు ఆపినా కూడా ఉండగట్టేస్తుంది పిండి. అలా ఉండగట్టకుండా ఉండాలంటే ఇలా తిప్పుతానే ఉండాలి. ఆ హీట్ మీదే చేసేస్తే గబాలా కలిసిపోతుంది. చల్లారిన తర్వాత పిండి రుచి అనేది ఉండదు. ఆరిపోయిందంటే ఇర ఇరా పోద్ది అరిసె. అందువల్ల ముందుగానే ఇలా కనుక నీట్గా వేడి మీద తిప్పేసుకుంటే బాగా పడుతుంది. మళ్ళీ అరిసెల పిండి వేసేటప్పుడు కూడా పిండి ఆరనీయకుండా జాగ్రత్తగా స్టోర్ చేసుకోవాలి. ఆరిందంటే అసలు అరిసె అరిసెగానే రాదు. అదే ఫస్ట్ అసలు గుర్తుపెట్టుకోవాల్సింది. అసలు ఎంత టైం పట్టిందంటే అది కలగడానికి అంత టైం పట్టింది. అరిసెలేదు ఈజీగా రాదని అప్పుడు అర్థమైంది నాకు. చాలా అంటే చాలా కష్టం అనిపించింది. కానీ అమ్మమ్మ అయితే ఈజీగా చెప్పేస్తుంది, నిదానంగా ఒకే రకంగా తిప్పితే ఈజీగా చిక్క ఉండలు కట్టకుండా వచ్చేస్తుందని. ఏమైనా ఓల్డ్ is gold అనేది మామూలుగా కాదు, ఎందుకంటే వీళ్ళు అంత ఓపికగా చేస్తారు కాబట్టి. అంత ఓపిక ఎవరికి రాదు. నాకైతే ఆమె నువ్వు పక్క నుండి మేము చేసుకుంటామన్నా, లేదు నేను చేస్తాను అని చెప్తానే ఉంటుంది, మమ్మల్ని మాత్రం రానీదు. కానీ నేర్పిస్తుంది ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలని. ఆ పిండి అనుకైతుందా లేకపోతే సరిపోతుందా అని చూసుకుంటూ అట్లకాడ తీసుకొని చుట్టుపక్కల లాక్కుంటా పాకం సరిపోద్దా లేదా అని చెక్ చేసిన తర్వాత దాంట్లో అరిసెలోకి బాగా మెయిన్ ఏదైనా ఉంది అంటే అరిసెల పిండి నీట్గా మనం కలిపే విధానంలోనే వచ్చేస్తుంది. ఉండగడితే అరిసె బాగా రాదండి, అదే మన గుర్తు, మనం కలిపే విధానంలోనే ఉంటుంది పిండి. పాకం పట్టేసిన తర్వాత అదే విధంగా నీట్గా గట్టిగా లాగాల. మా అమ్మమ్మ వచ్చి మిమ్మల్ని ఒప్పుకోవద్దు, నీట్గా కలపండి లేకపోతే అరసది అని చెప్తా ఉంటే నవ్వు వస్తూ ఉంది. మాకు గ్యాపే ఇవ్వట్లేదు, అయినా అట్లాగే పోస్తూ ఉంది. ఒక్కరోజు సేపు కూడా గ్యాప్ ఇవ్వట్లేదు రుద్దడానికి. మళ్ళీ అక్కడ కూర్చుంటే ఒప్పుకోవద్దు, పని ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి. అద్దండి, మీరు చూసినట్లయితే పాకం బెల్లం ఎలా కనపడుతుందో చూడండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. పాకం బెల్లం అలాగో ఇలా ఉండాలి, ఇదిగో ఇంకా ఒక గ్లాస్ పడుతుంది పిండి అని చెప్పి దగ్గరుండి వేయిస్తూనే ఉంటుంది.
మనం ఎంత వీలైనంత ఫాస్ట్గా గెలకాలి, చేతులు నొప్పులు వచ్చినా సరే. మా చిన్నక్క అయితే అబ్బా ఎంత ఫాస్ట్లో గెలికిందంటే అంత ఫాస్ట్లో గెలికింది. ఇప్పుడు మీకు లాస్ట్లో అవుట్పుట్ ఎలా వచ్చిందో చూడండి. దాంట్లో కూడా ఇంకా నెమ్ముంది, ఇంకో రొంత వేసి గెలకండి అని చెప్తానే ఉంది. ఆమె ఒప్పుకోనే ఒప్పుకోదు. తెడ్డుతో లాగితే తెడ్డుతో ఇదో ఇలా అతుక్కున్నట్టుంటేనే అరిసిపిండి బాగుంటుంది, లేకపోతే బాగోదని చెప్పింది. అద్దండి అరిసిపిండి టేస్ట్ ఉంటుందండి, భలే ఉన్నది. ఇక్కడ మీ కలర్ చూస్తేనే అర్థమైపోద్ది. పిండి ఆరిపోకుండా పచ్చి నూనె అందులో పోసేయాలి. ఇదండి ఇలా పోసేసి మూత పెట్టి కొద్ది కొద్దిగా తీసుకోవాలి. ఇదిగోండి ఆ పిండిలో కూడా నూనె పోసి పెట్టింది. ఫుడ్ తినమన్నా కూడా ఒప్పుకోదు, గబగబా చేయాల్సిందే అంటా ఉంటుంది. ఇద్దండి ముందు ఇలా పేపర్ వేసుకొని కొద్ది కొద్దిగా ఆయిల్ కలుపుకుంటా తిప్పుతూ ఉంటుంది ఒక పేపర్లోకి. ఊరినే అలా తట్టే ఉంటే వచ్చేస్తుంది పిండి, దాంట్లోనే అర్థమైపోద్ది. ఆ అరిసె కలర్ వచ్చిందండి, భలే వచ్చింది అసలు అరిసె. నేనైతే ఇంత పర్ఫెక్ట్గా పోయినసారి కూడా ఆమె చేతే చేయించాము. నేర్పిస్తుంది ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలని చెప్పి, కానీ మనల్ని చేయనీదు, మీరు చేసుకుందూరులే అని చెప్తుంది అంతేను. ఫోన్ వీడియో తీస్తున్నావు అంటే అరసద్ది, ఆమెకు తెలియకుండా తీస్తుంటా వీడియో నేను. ముందు దిష్టి తీసేసి దాంట్లో వేసేసి పిండి ముద్ద బాండ్లకు పెట్టి అద్దండి. ఏమి చేసే సాంప్రదాయాలన్నీ భలే అంటే భలే ఉంటాయి. పెద్దోళ్ళు కదండి ఆ మాత్రం అంటే దిష్టి అవన్నీ తీసిన తర్వాత వేస్తారు. అటని చెప్పి అందరు దిష్టి పెడతారు అనుకుంటారు, కాదండి అది ఒక అలవాటు. అదండి నూనెలో కూడా చాలా జాగ్రత్తగా వదులుతారు. కలర్ భలే వచ్చే అరిసెలు కూడా అంతే టేస్టీగా ఉన్నాయి. అరిసెల పిండి అయితే మేము ఒక 4 గంటలు నైట్ 2కు నానేసి మార్నింగ్ అయితే 6కి అలాగా ఆడించుకొచ్చేసాము, 6:30కి. అవి వడబోసి గుడ్డలో కట్టి పెట్టాలండి, ఆరబోయకూడదు. ఆ అరిసెల పిండి కూడా ఆరనీయకుండా గట్టిగా దేంట్లో అయినా అదుముకొని గట్టిగా దాని మీద మూత పెట్టేసుకోవాలి. అరిసెగా పిండి కానీ ఆరిందంటే మనకు బాగా రాదు, ఆయిల్ కూడా లాగేస్తుంది. ఇప్పుడు చూడండి మనం అలాగా చెక్కలతో ప్రెస్ చేయంగానే ఆయిల్ మొత్తం దిగిపోతుంది, అదొక బెనిఫిట్. అలా అయిపోయిన తర్వాత పశువులకి గడ్డేస్తాం కదండి మనం, చేలో కోసిన గడ్డి, ఆ గడ్డిని తీసుకొచ్చి ఇలా వేసుకొని ఆరనివ్వాలి. ఎందుకంటే నిప్పట ఆరుతుంది, దాంట్లో ఉన్న నూనె కూడా లాగేస్తుంది. అందుకే అండి పాతకాలంలో ఎందుకు ఇలా వాడతారు అని చెప్పి నాకు బాగా అర్థమైంది. ఆయిల్ మొత్తం పీల్చేసుకుంటుంది. తర్వాత వచ్చి చూడండి కింద అంతా నిప్పట్లు అయిపోయేదాకా ఆ కింద ఉన్న ఆయిల్ వచ్చింది. ఓపికగా ఆమె చేస్తూ ఉంటుంది, మనల్ని ఇన్వాల్వ్నే కానీదు. అద్దండి ఆ అరిసె వదిలే విధానం కూడా, అరిసెల కలర్ కూడా అయితే భలే వచ్చాయి. మీరు ఈ ప్రాసెస్లో చెప్పిన కొలతల్లో చేయండి, అరిసెలు అయితే పర్ఫెక్ట్గా వస్తాయి. ఎవరికైనా సరే ఈజీగా చేసేసుకుంటారు. మీకు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, 4 కేజీల పిండికి 2 లీటర్ల నీళ్లు పడ్డాయి, 4 కేజీలు బెల్లం పట్టింది. అరిసెల పిండి అనేది మొత్తం 4 గంటల పాటు బాగా నాననివ్వాలి. నానిన తర్వాత అరిసెల పిండిని ఆరనివ్వకుండా ఉండాలి. ఆరిందంటే బాగా రాదు నిప్పటి, అది గుర్తుపెట్టుకోండి. ఈ కొలతలతో ఈ విధానంలో కానీ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది అరిసె మాత్రము. ఎవరైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చు. అమ్మమ్మ అయితే ఇదే చెప్తుంది, ఎప్పుడైనా సరే చేసుకోవాలనుకున్నప్పుడు పాకాన్ని గట్టిగా ఎర్రగా కాగనిచ్చుకోవాలి. ప్లేట్లో వేసుకోగానే ముద్ద కట్టాలి. అలా కడితేనే అరిసె అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, లేకపోతే రాదు అని చెప్తారు. అదే మీకే చెప్తున్నానండి, నేను కూడా ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందని కాబట్టే చెప్తున్నాను. ఇలాంటి వీడియోస్ నేను ఉప్పు చెక్కల వీడియోస్ చాలా వీడియోస్ అనేది ప్రీవియస్ ఇయర్లో తీసున్నాను. అవి కావాలంటే ఈ కింద యాడ్ చేస్తానండి, చూడండి మీకు నచ్చితే. ఇద్దండి అరిసెలు అయితే మొత్తాన్ని కంప్లీట్ చేసేసాము. మీకు ఒకసారి చూపిస్తాను మొత్తం. ఇదండి అరిసెలు మొత్తం పేర్చేసుకున్నాము. చాలా అంటే చాలా బాగా వచ్చాయి, టేస్ట్ కూడా. అరిసెలు మొత్తం లాస్ట్లో అయిపోయేటప్పుడు ఒకసారి వీడియో మళ్ళీ తీశాను. అలా తీసినప్పుడు లాస్ట్లోకి కొద్దిగా ఆయిల్ అనేది కిందకి తగ్గిపోయింది, మీరు గమనించినట్లయితే. ఆ ఆయిల్ మొత్తం తగ్గిపోయిన తర్వాత కూడా చూడండి ఎంత వేసిందో, కొద్దిగా ఆ ప్లేట్లో ఉన్న పిండే ఉంది. అది వేసేసిన తర్వాత ఒకసారి ఎన్ని అరిసెలు చేసామో మీకు చూపిద్దామని చెప్పి ఒకసారి తీసాను. ఇదండి ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకున్నాం, ఎందుకంటే అంత గడ్డిలో సరిపోవు కాబట్టి. ఆరిపోగానే పలపల అంటది. ఇలా అయిపోయిన తర్వాత కానీ మనం దేనికైనా స్టోర్ చేసి పెట్టుకుంటే మూత తీసేసామంటే మెత్తగానే ఉంటాయి, లేకపోతే గట్టిగా ఉంటాయి. గట్టిగా తినే వాళ్ళకి, నాకైతే పర్సనల్గా గట్టిగా తినడం అంటే చాలా ఇష్టం.